అటు వెనకలు తీసుకుపోతున్నారు. ఆడ పెద్ద షాపు పెట్టి అటు నుంచి అటు అమ్ముతున్నారు. ఎట్లా అమ్ముతున్నారు? దేని కొరకు? వ్యవసాయ భూములు దున్నడానికి. వీళ్ళు ఇచ్చింది దేనికి? వీళ్ళు ఇచ్చింది దేనికి? బలి అర్పించడానికి. ఇది కట్ చేసి రక్తము ఈ బలిపీఠ సన్నిధిలో కుమ్మరించడానికి వాళ్ళు ఇచ్చింది. కానీ రక్తం చిందించబడిందా? చిందించబడకుండా ఏం చేసారు వాళ్ళు? డబ్బులకు అమ్ముకున్నారు. ఎద్దులనేమో వ్యవసాయ చేసే రైతులకు అమ్ముకున్నారు. గొర్రెలనేమో ఫంక్షన్లు చేసుకునే వాళ్ళకి అమ్ముకున్నారు. పావురలనేమో పెంచుకునే వాళ్ళకి అమ్ముకున్నారు. తర్వాత రూకలు మార్చుకుంటున్నారు. రూకలు అంటే డబ్బులు, మనీ మారాలి కదా. ఇంకో దేశం ఇంకో దేశానికి పోవాలంటే రూకలు మారుతా చూసినావా? కొన్ని బ్యాంకు, సిరిసిల్లలో బ్యాంకు ఉంది, డబ్బులు మార్పిడి బ్యాంకు ఉంది ఒక బ్యాంకు. ఆ రూకలు మార్చే, డబ్బులు మార్చే వీళ్ళు అలా మారుస్తున్నారు. నువ్వే దేశానివి? ఆ ఇండియా వాడివా? ఇగో ఇండియా డబ్బులు. నువ్వు అమెరికా వాడివా? అమెరికా డబ్బులు. ఇంగ్లాండ్ వాడివా? ఇంగ్లాండ్ డబ్బులు. ఇలా మా కానుకలు వచ్చిన డబ్బులు అలా వారు మారుస్తున్నారు. ప్రభుకి చాలా కోపం వచ్చింది. ప్రభు ఏమన్నాడు? ప్రభు చాలా కోపం వచ్చి ఏం చేశాడమ్మా? ఆయన తాళ్ళు వేనాడు. తాళ్ళు వేడతారు కదా, తాళ్ళు వేయడం వచ్చా? యేసయ్య తాళ్ళు కూడా వేడతాడు. ఆ వ్యవసాయదారులు జానాయన, Praise the Lord, hallelujah, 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 hallelujah. యేసయ్య తాడు వేనాడు. తాడు వేని ఆ తాడు పట్టుకొని వాళ్ళందరినీ ఏం చేశాడు? వ్యాపారం చేసే వాళ్ళందరినీ బయటకు కొట్టేశాడు. నా తండ్రి స్థలాన్ని మీరు వ్యాపార స్థలముగా మీరు మారుస్తూ ఉన్నారు. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును, దీన్ని దొంగల గుహగా మీరు చేశారని చెప్పేసి అక్కడ ఉన్న వారందరినీ కూడా బయటికి నెట్టివేశాడు. పావురం అమ్మే వారిని మీరు బయటికి వెళ్ళాలని చెప్పాడు. బల్లలను కోపముతో ఇలా పైకి లేపి పడేశాడు. కరుణామయుడు సినిమాలో చూసాం కదా మనం, కరుణామయుడు సినిమాలో చూసాం ఎంత ప్రభు కోపముతో బల్లలు లేపి తాడుతో వాళ్ళందరినీ కొట్టి బయటికి నెట్టేయడము చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, యోహాను సువార్త 2వ అధ్యాయంలో చూడండి, అక్కడ ప్రభు అంటున్నాడు, ఇదిగో నా తండ్రి స్థలాన్ని వ్యాపార స్థలముగా మీరు చేశారు, నా మందిరం ప్రభు మందిరం ఇదిగో నా ఆత్మను దహించి వేస్తుంది, నేను నా దేవుని మందిరం ఎడల నేను ఆసక్తి కలిగి ఉన్నాను. కీర్తన 69:9లో మనం చూస్తే ప్రభుకి దేవుని మందిరం అంటే ఎంతో ఆసక్తి, ఎంతో ప్రేమ, ఎంతో భక్తి ఉంటది. అలాంటి భక్తి గల వ్యక్తి యేసుక్రీస్తు యెరూషలేము మందిరానికి ఎలా చేద్దామన్నా ఏదో జరుగుతుంది అక్కడ.
యేసయ్యకు చాలా కోపం వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవాలయంలో చక్కగా జరుగుతుందేమో అనుకున్నాను, కానీ దేవునికి మహిమకరమైన కార్యాలు జరగట్లేదు అని యేసయ్యకు చాలా కోపం వచ్చింది. చదవండి 69వ కీర్తన 9వ వచనం. నా తండ్రి ఇంటిని ఆసక్తి నన్ను
భక్షించి ఉన్నది.
భక్షించి ఉన్నది. అంటే ఎంతో వేదన పడుతున్నాడు ఆయన, అంతగా దహించి వేస్తుంది ఆ యొక్క దేవుని యొక్క మందిరం అంటే. ఆ మందిరాన్ని చూసినప్పుడు ప్రభుకు కోపం వచ్చింది. ప్రియ దేవుని బిడ్డ. తర్వాత మనం చదువుదాం ఆ యోహాను సువార్త 2వ అధ్యాయము 17-18లో మనం చూసినట్లయితే అక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాడు.
ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నట్లు జ్ఞాపకం చేసుకొనిరి.
శిష్యులు ఇంటిని గురించిన ఆసక్తి భక్షించునని వ్రాయబడి ఉన్నట్లు జ్ఞాపకం చేసుకుని, ఎక్కడ రాయబడింది? కీర్తనలో రాయబడిందని జ్ఞాపకం చేసుకున్నారు. తర్వాత అదే చదువు.
కాబట్టి యూదులు, నీవు ఈ కార్యములు చేయుచున్నావే, ఏ సూచక క్రియలను మాకు చూపెదవని ఆయనను అడగగా, యేసు ఈ దేవాలయమును
చేయుచున్నావే, ఈ సూచక క్రియ ఏమి చూపెదవని ఆయన అడగగా యేసు చూడండి, సూచక క్రియ చూపెట్టుము అని అంటూ ఉన్నారు. అంటే నా దేవుని గురించి మందిరము ఆసక్తిని భక్షించుచున్నది అంటే ఈ ప్రవచనము నా ద్వారా నెరవేరింది అంటే నీవే ఆయన మాకు ఎట్లా సూచక మాకు చూపించుము అని చెప్పేసి అడిగినప్పుడు ప్రభు ఏమన్నాడంటే, ఈ మందిరము పడగొట్టండి, నేను దీన్ని 3 రోజులలో తిరిగి కడతాను అని చెప్పేసి అన్నాడు. అక్కడ ఉన్నటువంటి యూదులు ఏమన్నారు? అరే, ఈ మందిరము కట్టడానికి 46 సంవత్సరాలు పట్టింది, దీన్ని నువ్వు 3 రోజులు ఎలా నిర్మిస్తావు? యెరూషలేము దేవాలయం కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందట? ఎన్ని సంవత్సరాలు? 46 సంవత్సరాలు పట్టిందట. కానీ 7 సంవత్సరాలలో ఓపెనింగ్ అయింది. 7 సంవత్సరాలలో సొలొమోను రాజు ఏం చేశాడు? ఓపెన్ చేశాడు. కానీ ఇంకా పనులు జరిగాయి. ఎందుకు 7 సంవత్సరాలు ఓపెన్ చేశాడు అంటే పేరు కొరకు. ఆయన పలక మీద పేరు ఉండాలి కదా. పలక మీద పేరు ఉండడానికి మళ్ళీ నా రాజ్య పాలన ఇంకా అన్ని సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉంటాడు ఆయన. కనుక తన పేరు కొరకు 7 సంవత్సరాలలో ప్రారంభోత్సవం చేశాడు. మనం కూడా కొన్నిసార్లు చర్చి పని కాకుండా ఏం చేస్తాం? మనం తొందరగా ఓపెన్ చేస్తాం. ఎందుకు? అయ్యగారు తొందరగా పోతాడట, అయ్యగారు వేరే ట్రాన్స్ఫర్ అయిపోతాడట, మళ్ళా కమిటీ వాళ్ళు మారుతారట, కాబట్టి తొందరగా కావాలి అని చెప్పేసి ఇంకా కొన్ని పనులు ఉంటాయి, కిటికీలకు మనం ఇంకా తలుపులు పెట్టాము, కానీ ఓపెన్ చేస్తాం మనం. ఎందుకు? పేరు కొరకు. ఆ పేరు పడాలని అక్కడ ఇంకో అయ్యగారు వస్తే ఇంకో అయ్యగారు పేరు పడుతుంది, దాని కొరకు. అందుకే ఆయన 7 సంవత్సరాలలో యెరూషలేము దేవాలయాన్ని ప్రారంభించాడు. కానీ ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి. జరిగి జరిగి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 46 సంవత్సరాలు పూర్తి చేయడం పట్టింది. దీన్ని నువ్వు 3 రోజుల్లో నిర్మిస్తావా? అవును నిర్మిస్తాను ప్రభు అన్నారు. తిరిగి నిర్మిస్తాను అంటే ఆయన మాట్లాడింది ఈ రాయి రప్పతో కట్టిన మందిరం గురించి కాదు, మన దేహం అనే దేవాలయాన్ని తిరిగి నిర్మిస్తాను. ఆయన శరీరమే నన్ను చంపండి, తిరిగి లేస్తా అన్నాడు. ఒక మాటలో నేను మూడవ రోజు తిరిగి లేస్తా అని తన దేహము గురించి ప్రభు ప్రవచించి ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక ఈరోజు మనము దేవుని స్తుతించుట అన్న అంశాన్ని మనము జ్ఞాపకం చేస్తాం. మొదటగా ఆరాధించడంలో, సేవించడంలో స్వేచ్ఛ కావాలి. మొదటగా విమోచనలో ప్రభువును స్తుతించే స్వేచ్ఛ కావాలి. రెండవది సంతోషకరంగా ప్రభువుని మనము స్తుతించాలి. మూడవది పరలోకములో మనము స్తుతించాలి ప్రభువుని. ఇక నాలుగవది ఆలయములో ప్రభువుని మనము స్తుతించాలి. ఈ మాటలు మనము ధ్యానించి ఉన్నాం. ఈ మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. వినవాకు మా హృదయములో ఫలించుటకును ఫలవంతమవుటకు సహాయం చేసి మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సంఘమంతయు లేచి నిలబడి ఉండగా అపోస్తల విశ్వాస సూత్రాన్ని మన విశ్వాస